Thank you Holy Spirit, thank you Jesus, thank you Daddy, thank you Lord, thank you Jesus, thank you Holy Spirit, thank you Jesus, thank you Jesus. పరిశుద్ధాత్మ దేవుడా, మరి నేను ఈరోజు మరలా ఒక్కసారి నువ్వు లైవ్లోకి రమ్మన్నావు. నైనా నీ లైవ్లోకి వచ్చాను. ఈ వాక్యం ద్వారా ఎంతమంది నువ్వు నైనా మాట్లాడాలనుకుంటున్నావో, ఎంతమంది నువ్వు బలపరచాలనుకుంటున్నావో, ఎంతమందిని ప్రభ సరిచేయాలనుకుంటున్నావో, ఎంతమందిని చెక్కాలనుకుంటున్నావో, ఎంతమంది నీ వైపు త్రిప్పుకోవాలనుకుంటున్నావో నాయన, అయ్యా ఇప్పుడు తర్వాత చూడబోతున్న అందరితో కూడా మీరే మాట్లాడి అయ్యా ఈ వాక్యం ద్వారా వాళ్ళతో అయ్యా ఇదిగో నైనా ప్రభా ఏదైతే వాళ్ళు కోల్పోతున్నారో దాన్ని నేను బిడ్డలతో స్పష్టంగా తేటగా సూటిగా మీరే మాట్లాడటానికి కృపను మీరు దయచేయమని నీ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తము చే కడగబడినందున, నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తము చే కడగబడినందున, నీ అనాది ప్రణాళికలో రికలనషి అంటే నీ అనాది ప్రణాళికలో యేసయ్య అవునయ్యా, నీ సొత్తుగా నేను మారానంటే ప్రభా నీ రక్తంలో నేను కడగబడినందువలనే. అయ్యా ఇది ఇప్పుడు కాదు నాయనా, నేను పుట్టకముందే నాయనా తల్లి గర్భంలోనికి నేను వెళ్ళకముందే, నీ అనాది ప్రణాళికలోకి మేము వెళ్ళకముందే అయ్యా లైవ్లో చూస్తున్న కొన్ని భూప్రపంచం ప్రతి ఒక్కరిని అనాది ప్రణాళికలోనే అయ్యా ఇదిగో నీ సొత్తుగా నువ్వు చేసుకున్నావు. మరి ప్రభా ఈ ఉదయకాల సమయంలో అయ్యా ఇదిగో నీ సొత్తుగా మారిన నన్ను ప్రభా ఇదిగో అనేక మంది బిడ్డలు ఉన్నారు నాయన. అయ్యా ఈ ఉదయ ఈ ఉదయకాలం నీ మాటలు మాట్లాడుతుండగా ప్రభా నా నోటి నేను వాక్కును ఉంచి అయ్యా నాతోనే మీరు నాతోను బిడ్డలతో మీరే స్పష్టంగా తేటగా మాట్లాడమని నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. యేసే మహిమన్ తరపున మరి లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరి కాడ మా కుటుంబం తరపున, అలాగే మా మందిరం తరపున, నా తరపున ప్రతి ఒక్కరి కాడ మీ అందరికీ శుభాభివందనాలు. మన రక్షకుడు విమోచకుడైన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ మరి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఉదయకాల సమయంలో దేవుడు నాకు ఒక మాట నా హృదయంలో పెట్టి మరలా నువ్వు లైవ్లోకి వెళ్ళి ఇటువంటి ప్రజలు అనేక మంది అయిపోయి ఉన్నారు, వాళ్ళందరితో ఒక్కసారి నువ్వు మాట్లాడు అని దేవుడు నాకు మరలా నన్ను రేపితే మరి ఉదయకాలంలో వాగ్దాన భూముల నుంచి మరలా మీకు నేను ఈ లైవ్ ఇవ్వటానికి దేవుడు కృప చూపించాడు. అది ఏంటంటే రక్షించబడిన బిడ్డలు మొదటి సమయం మొదట రక్షించబడినప్పుడు బైబిలు ప్రార్థనలో ఎక్కువగా ఉంటారు. కానీ రోజులు గడుస్తూ గడుస్తున్న కొలదే, రోజులు సంవత్సరాలు అయిపోతున్న కొలదే ఆత్మీయ జీవితంలో నుంచి దిగజారిపోతున్నారు. నాయన, మరొక్కసారి వాళ్ళతో నేను మాట్లాడాలనుకుంటున్నాను, నువ్వు లైవ్లోనికి రమ్మంటే మరి ఈ రోజు నేను ఈ విధంగా లైవ్లోనికి రావటానికి కృపను చూపించాడు. చూడండి ప్రియమైన సహోదరులారా, తమ్ముళ్ళు, అన్నలు, చెల్లెలు, అక్కలు, అమ్మలు అందరికడా దేవుడు ఒక మాట ఈరోజు చెప్తున్న మాట ఏంటంటే, మరి నీవు రక్షించబడినప్పుడు నీ స్థితి ఏ విధంగా ఉంది ఆత్మీయతలో? రక్షించబడినప్పుడు నువ్వు ఎంతసేపు ప్రార్థన చేసావు? రక్షించబడినప్పుడు నువ్వు ఎంతసేపు బైబిల్ చదివావు? మరి ఈరోజు నువ్వు చూడు, నువ్వు మారినప్పటికీ ఇప్పటికి నువ్వు చూడు. అనేక మార్లు దైవజనుల ద్వారా దేవుడు ఉదయకాలం లేచి ప్రార్థన చేసుకోమని చేసుకోవాలా, ఉదయకాలం లేచి బైబిల్ చదువుకోవాలా, ఉదయకాలం లేచి దేవుని కన్నా ఎక్కువగా దేన్ని ప్రేమించకూడదు, Put God first, you will be never be last అని మొదటి స్థానం దేవునికి ఇవ్వాలని అనేక మార్లు దైవజనులు నేను ఎన్నోసార్లు హెచ్చరించి ఉంటారు, ఎన్నోసార్లు నీకు చెప్పి ఉంటారు. మొదటగా ఇంటి పనులు కాదు, దేవుని మొదటగా నువ్వు స్థానమిస్తే సామెతలు పదహారు ఇరవై రెండు ప్రకారము నీ ఉదయకాలము నువ్వు ఎప్పుడైతే దేవుని దగ్గరికి వెళ్తావో అది నువ్వు మొదలు నిద్ర లేచిన మొదలు కానించి మరలా పండుకునే వరకు నువ్వు నీకు కాపుదల ఉంటుందని యోబు గ్రంథంలో కూడా ఆ ప్రార్థన అది కూర పక్షికి కూడా తెలీదు అని రాసి ఉంటుంది. ఏసై కాడ మార్కు ఒకటి ముప్పైలో కాడ ఆయన చీకటి ఉండగానే లేచి కొండ మీదకి వెళ్ళి ప్రార్థన చేశాడని అనేక మార్లు దైవజనులు అనేక ప్రసంగాలలో అలాగే మీటింగ్స్లో ఎన్నోసార్లు చెప్పుంటారు. కానీ ఈరోజు నేను ఆ ఫుట్ నోట్లో పెట్టింది అదే, ఈరోజు మూలవాక్యం అదే. సోమరి అనుకుంటాడు అది చెయ్యాలి, అది తినాలి అని అనుకుంటాడు, కానీ అది తినలేడు. కారణం ఏంటంటే ఇంకొంచెం నిద్ర, ఇంకొంచెం నిద్ర, ఇంకొంచెం నిద్ర అంటూ నిద్రలోనికి వెళ్ళిపోయి దరిద్రాన్ని తెచ్చుకుంటున్నాడని ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. అందుకు ఒక మనిషి ఆరోగ్యంగా ఉండాలి అంటే ఉదయకాలము ఐదు గంటలకు లెగాల, లేచి ఆ సమయంలో దేవునిని ధ్యానిస్తూ ఉండాల, ఆ సమయంలో వాక్యం చదువుకుంటూ ఉండాల, ఆ సమయంలో దేవునితో మాట్లాడుతూ ఉండాల. ఆ సమయము మూడు గంటల కానీ ఆరు గంటల వరకు దేవదూతలు సంచరించే సమయం కాబట్టి దేవుడు నీతో మాట్లాడటానికి ఎంతో సంసిద్ధంగా ఎంచుకుని, ఎందుకు ఎలా అంటే ఆదామా ఆదామా అని ఎలాగైతే ఆ తోటలోనికి వచ్చాడో నీతో మాట్లాడే సమయం అది. కానీ నువ్వు అడుగుతున్నా, ఈ రోజు నువ్వు ఇంకా మంచం మీద నుంచి లెగలా, నిద్రమత్తులుగానున్నావు, సోమరిగానున్నావు. ఉదయకాల ఉపా ఈ ఉదయకాలం లేచి దేవుణ్ణి ధ్యానించటం కానీ, దేవుణ్ణి స్తుతించటం కానీ, దేవునితో మాట్లాడటం కానీ జరగట్లేదు. కారణం ఏంటో తెలుసా? నువ్వు కబంధ హస్తాల్లో ఉన్నావు. ఎవరు కబంధ హస్తాలంటే సాతానక కబంధ హస్తాల్లో ఉన్నావు. నువ్వు ఉదయకాల ప్రార్థన చేస్తే నీ ఇంట్లో ఏమీ ఉండదు, నీ ఇంట్లో ఏమి రానివ్వకుండా ఆపుతుందంటే దరిద్రము, అలాగే సాతాను నీ ఇంట్లోకి రానివ్వకుండా దేవుడు కంచేస్తాడు, ఏబుకి కంచేసినట్టు. ఏబు కాడు మరి ఉదయకాలం లేచి ప్రార్థన చేయటం వల్లనే కదా తనకు తన తన ఇంటి చుట్టూ కంచి వేయటం వల్ల. కానీ దేవుడు మరలా అవకాశాన్ని ఇస్తే అప్పుడు ఏమైనా చేయగలదు. కానీ దేవుడు దా ఏబు చేసినంత వరకు, ఏబు ఉదయకాల ప్రార్థన చేసినంత వరకు కాడ ఏది కాడ వాళ్ళని ముట్టలేదు. ఎందుకంటే ఆయన్ని దేవుడు ఎంతగానో కాచి కాపాడటానికి కారణం ఏంటంటే, ఊజులో ఉన్న ఏబు నాకు నమ్మకస్తుడు, ఆయన నీతిమంతుడు అని ఎందుకు సాక్ష్యం ఇచ్చాడంటే ఉదయ కాలంలోనే దేవునితో మాట్లాడే వ్యక్తి. మరి నువ్వు ఇంకా నిద్ర నిద్రమత్తులో నుంచి బయటకు వచ్చావా? ఇంకా మంచం మీద నుంచి లేచావా? మంచం మీద నుంచి లేస్తే మేము ఒకవేళ లేచి ఉంటే ఈరోజు వాట్సప్, ఫేస్బుక్, యూట్యూబ్ చూస్తున్నావా? రెబ్లా అషి అంతెరగలగరంతెరగదనమలంతెరగదనమాసి హతిరి. నువ్వు చూడవలసింది వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, యూట్యూబ్ కాదు. మొదటగా నువ్వు చూడవలసింది ఎన్ని లైవ్లు వచ్చినా ఏది వచ్చినా కానీ, ఎంతమంది పెద్ద పెద్ద సేవకులు చెప్పినా కానీ, నీవు మొదటగా చూడవలసినది ఏంటంటే బైబిల్ని ముద్దు పెట్టుకొని దేవుణ్ణి ముద్దు పెట్టుకోవడం. కాబట్టి బైబిల్ని ముద్దు పెట్టుకొని మొట్టమొదటిగా వాక్యము చదివిన తర్వాతే వాక్యము చదివిన తర్వాతే ఏ లైవ్ అయినా చూడు, అంతే. ఎంతమంది నువ్వు లైవ్లోకి తీసుకొచ్చినా కానీ లైవ్లు నువ్వు చూడొద్దు. ఎందుకో తెలుసా? ముందు నీవు నీతో ఎవరు మాట్లాడంటే దేవుడు మాట్లాడాలి. దేవుడు నీతో వాక్యం చదివితే నీతో మాట్లాడతాడు ఆయన. ప్రార్థన చేస్తే నువ్వు ఆయనకి చెప్పే బాధ ఉన్న సమస్య చెప్తావు. అది చెప్పిన తర్వాత నీకు ఏ దైవజనుడు ఇష్టమో ఉంటే ఆ దైవజనుడు లైవ్ చూడు, నేను తప్పు అంటలా. కానీ నువ్వు లైవ్ మీద ఆధారపడిపోయి నువ్వు బైబిల్ చదవకుండా వాళ్ళు ఏదో చెప్తూ వింటూ ఉంటే వాళ్ళు కొంతవరకే చెప్తాడు. కానీ అదే నువ్వు బైబిల్ చదివేవంటే నా దేవుడు నీకు హృదయాంతరంగం నుంచి నీ ఏదైతే బాధపడుతున్నావో దాని ద్వారా నీతో మాట్లాడతాడు. అందుకు నేను ఎప్పుడు కూడా యవ్వన బిడ్డలకు చెప్తా, సామెతలు చదవండి అని. ఉదయకాల సామెతలు చదవండి, ఓ అలాగే కీర్తన కాడ ఒక ఐదు అధ్యాయాలు చదవండి. నూట యాభై అధ్యాయాలు నెలలో అయిపోతాయి. రోజుకు ఒక అధ్యాయం ఒక అధ్యాయము సామెతలు చదవండి, నెలలో రెండు కాడ అయిపోతాయని నేను అడుగుతున్నాను. ఈరోజు ఉదయకాలం లేచి నువ్వు బైబిల్ చదివావా? ఇంకా కొంచెం నిద్ర కొంచెం నిద్ర అని పడక మీద ఉన్నావా?
దేవుడు చెప్తున్నది అదే. ఈ రోజు వరకు ఆ విధంగా ఉంటే ఈ రోజు నీ స్థితిని మార్చుకో. ఈ రోజు నుంచి నీ స్థితిని మార్చుకో. ఈ రోజు నుంచి ఉదయకాలం లేచి దేవుని కన్నా ఎక్కువగా దేనికి మొదటి స్థానం ఇవ్వద్దు. నేను ఒకటే మిమ్మల్ని అందరిని కోరుకుంటున్నాను. దేవుడి మాట మాట్లాడమన్నాడు. అయ్యా, నా బిడ్డలు మొదటలో బైబిల్ ఎక్కువగా చదివేవారు, ప్రార్థన ఎక్కువగా చేసేవారు, ఇదిగో రక్షించబడినప్పుడు ఎంతగానో ఇదిగో నాతో సావాసం చేశాడు. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్చినప్పుడు అన్ని విషయంలో వర్ధిల్లింపయ్యారు. ఈరోజు ఆస్తులు వచ్చినాయి, ఈరోజు కార్లు లేను కార్లు వచ్చినాయి, ఇల్లు లేను ఇల్లులు వచ్చినాయి. అంతేకాకుండా తింటాను తినలేని వాళ్ళకి తిండినిచ్చాను. కానీ వాళ్ళు నన్ను మర్చిపోయారు. ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా అయితే అన్ని చింద తిరుగుబాటు చేశారో, ఈరోజు ఈ ప్రజల కన్నా మీద అలా తిరుగుబాటు చేసి నాతో సావాసం చేయకుండా ఈ లోకంలో కలిసిపోయి ఉన్నారు. నిద్రకి బానిసలైపోయారు, సోమరిగా మారిపోయారు, తిండిబోతులుగా మారిపోయారు. కొన్ని గొంతుకు దగ్గర కత్తి పెట్టుకోకుండా ఇష్టం వచ్చినట్టు తిని ఉదయకాలం లెగలేకపోతున్నారని దేవుడు మాట్లాడాడు. ఒకవేళ అదే నువ్వే అయితే, ఒకవేళ అదే నీవైతే కనుక ఈరోజు నువ్వు మారు మనసు పొందును గాక. అదే నీవైతే గనక, ఆ వ్యక్తి నువ్వే అయితే గనక, ఇన్న పార్టీని లైవ్ చూసిన తర్వాత అక్కడే మోకరించి, ప్రభా అది నేనే, అది నేనే, ఒకళ్ళు మెసేజ్ కాడ పెట్టి మీకోసం ప్రార్థన చేస్తా ఖచ్చితంగా. లైవ్ చూసినప్పుడు చూసిన తర్వాత చూసిన ఈ లైవ్ చూస్తున్న తర్వాత నేనే అయ్య గారు మా కోసం ప్రార్థన చేయండి, మీరు మెసేజ్ పెట్టండి. ఖచ్చితంగా మీ కొరకు ప్రార్థన చేయడానికి ఈ దైవజనుడు రెడీగా ఉన్నాడు. రేకెల మా రాశి అంతెలాగడన హంతెరగల రబోదుయా. ప్రియమైన దైవజన్మ, అందుకు చివరి కాలంలో ఉన్నాం. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఏమైపోతున్నామో తెలియదు. మార్కు ఒకటి పది కాలం సంపూ ఒకటి పదిహేను ప్రకారము మార్కు ఒకటి పది కాలం సంపూర్ణమైంది, దేవుని రాజ్యం సమీపించింది, మారు మనసు పొందమంటున్నాడు. రక్షించబడిన బిడ్డలైతే గనక ఇదిగో ఈ విధంగా కాలంలో లేచి ప్రార్థన చేయడం మొదలు పెట్టండి. దేవునితో ఎక్కువ సావాసం చేయండి. రక్షించబడిన బిడ్డలైతే గనక దేవుణ్ణి తెలుసుకోండి, ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకోండి. రక్షణ లేని బిడ్డలైతే ఇది అన్యులకనే కాదు, ఇది లేకపోతే క్రైస్తవులు కాదు, దేవుడు అందరిని ప్రేమించే దేవుడు కాబట్టి ఇది అందరికీ సంబంధించిన ప్రవచనకమైన వర్తమానం కాబట్టి ఈ రోజు నువ్వు నువ్వు ఏ పరిస్థితులు ఉన్నా, ఏ వేదనతో ఉన్నా, ఒకవేళ చచ్చిపోవాలని నువ్వు అనుకుంటున్నావా, లేకపోతే అప్పులు కట్టలేకపోతున్నావా, ఇది రోగంతో భయంకరమైన పరిస్థితిలో ఉన్నావా, లెగని స్థితిలో ఉన్నావా, బెడ్ రెడీ అయిపోయావా, ఏ ఏ ఏ ఏ రోగమైనా సరే నేను చెప్తున్న వాక్యము సజీవగలము సజీవము గల ఖడ్గమై ఉన్నది. అది నీకు జీవాన్నిస్తుంది. శక్తిహీనులకి శక్తినిచ్చేది, బలహీనులకి బల బల బలమిచ్చేది, కుంగిపోయిన వాళ్ళని లేవనిచ్చేది, విడిన కుటుంబాలను కట్టగలదే. రకల రాశి అంటే ఎలాగదన రోగాలను ప్రతి రోగములను కన్నా దేవుడు స్వస్థపరిచే దేవుడు. అందుకు నువ్వు ఉదయకాలంలో బైబిల్ చదువు, నువ్వెంత ఆరోగ్యంగా ఉంటావో తెలుసా, ఎంత బలంగా ఉంటావో తెలుసా. ఏ కీడు కన్నా తొంభై ఒకటి కీర్తన రోజు చదవండి. తొంభై ఒకటి కీర్తన ఖచ్చితంగా రోజు చదవండి. నువ్వు ప్రయాణాలు వెళుతున్నప్పుడు ముందుగా ఆ వాక్యం చదివి కానీ బయటికి వెళ్ళొద్దు. తొంభై ఒకటి కీర్తన ఖచ్చితంగా చదవండి. ఉదయకాలం లేచి ఒక సామెతలను కీర్తనలు ఐదు అధ్యాయాలు చదవండి. రెండు కడ ఒక నెలలో కంప్లీట్ అయిపోతాయి. బైబిల్ సంవత్సరానికి ఒక్కసారైనా చదవండి.
బైబిల్ రోజుకు పది అధ్యాయాలు చదివితే నాలుగు నెలల్లో కంప్లీట్ అయిపోతుంది. ఎన్నో ఎన్నో బుక్కులు చదువుతున్నావు తమ్ముడు, ఎన్నో స్కూల్ కాలేజీలో స్కూల్లో ఎన్నో ఎన్నెన్నో బుక్కులు చదువుతున్నా కానీ ఏమన్నా బిడ్డలారా బైబిల్ చదవట్లా. నేను అంటాను, నువ్వు బైబిల్ చదువు, నీ స్థితి మారిపోతుంది. నువ్వెన్ని బుక్కులు చదివినా స్థితి మారుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ నువ్వు బైబిల్ చదువు. ఎందుకంటే నేను ఎన్ని బుక్కులు చదివినా, ఎంబీఏ చేసినా, ఎన్ని బుక్కులు చదివినా స్థితి మారలేదు. కానీ నా యేసయ్య బుక్కు నేను పరిశుద్ధ గ్రంథం పట్టుకున్న తర్వాత నా స్థితిని మార్చేశాడు. ఈరోజు నేను ఎందుకు ఈ లైవ్లోకి నేను వచ్చానంటే, పరిశుద్ధాత్మ దగ్గర ఒకప్పుడు నా బిడ్డలను ఎంతగానో ప్రేమించి, నాతో ఎంతగానో సహవాసం చేసి, నాతో ఎంతగానో ప్రార్థనలో ఉండి, వాక్యం గంటల గంటల తరబడి చదివే వాళ్ళు ఈరోజు ఒక పది నిమిషాలు కూడా వాక్యం చదవలేకపోతున్నారు, పది నిమిషాలు కూడా ప్రార్థన చేయలేకపోతున్నారు. నా కుమారుడా, ఇదిగో సాతాను వాళ్ళ కబంధ హస్తాల్లో పెట్టేసింది. వాళ్ళని ఒక్కసారి ఈ మెసేజ్ నువ్వు అంటేనే ఈ రోజున మళ్ళీ ఈ ప్రామిస్ ల్యాండ్లోనికి వచ్చి ఈ ప్రామిస్ ల్యాండ్లోనికి వచ్చి ఇదిగో ఈ ప్రామిస్ ల్యాండ్లోనికి నాకు ఇచ్చిన స్థలంలో ఈ విధంగా మరి మందిరం కాడ ఇక్కడ కట్టాలి. ఇక్కడ దేవుడు పరిశుద్ధమైన అనేక మందిని ఈ విధంగా బలపరచడానికి ఈ స్థలమంతా ఇక్కడ మరి మేము దేవుడిని అడుగుతున్నాం. రానున్న కాలంలో దేవుడు ఇదంతా కాడ దేవుడిచ్చి దేవుడు ఇక్కడ ఒక బలమైన పరిచర్య దేవుడు జరిగిస్తాడని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే అది దేవుడు ఇచ్చేసాడు, మేము నమ్ముతున్నాం అంతే యేసునామములో. అలాగే మరి ఈ ప్రాంతంలో అనేక మంది రక్షించబడాలని, అనేక మంది దీవించబడాలని, అనేక మందికి మేము ఒక ఒక రోషం కలిగిన దైవజనులకి ఈ ఆకుడి ప్రాంతంలో ఉండాలని మరి మాకు కూడా ఇక్కడ ప్రార్థించండి. మరి అలాగా ఒకవేళ కనుక దేవుని బాధ పెట్టే బిడ్డగా దేవునితో మాట్లాడకుండా ఒకవేళ పొద్దున్నే లేచి ఒకవేళ స్త్రీలారా ఆ చీపురు కట్ట ఆ వంట వంట దగ్గర ఉన్న ఆ బిడ్డలకి వంటలు చేయాలని ఒకవేళ ఆ పనులు తొందరమైపోతుంటే ముందుగానే లేక ఒక గంట ముందుగానే లేచి దేవునితో గడిపిన తర్వాత ఆ వంటలు చేయి. దేవుడిని బిడ్డలకి చేసే వంట కాడ అది ఆరోగ్యకరంగా మారిపోతుంది. నేను అడుగుతున్నాను, నిజంగా నువ్వు చే చేయట్లా, నువ్వు చేస్తున్నావంటే నిజంగా నువ్వు ధన్యురాలు, ధన్యుడువు. తమ్ముడు, ఎన్నో బుక్కులు చదువుతున్నావు, ఎన్నో బుక్కులు చదువుతున్నావు, మరి బైబిల్ చదువుతున్నావా? ఎన్నో గంటలు యూట్యూబుల్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రాముల్లో, వాట్సాప్లో టైమే చేస్తున్నావు. ఆ టయానికి దేవునికి నువ్వు ఇచ్చి చూడు, నా నీ స్థితి నా దేవుడు ఉన్నతమైన స్థానంలో పెడతాడు. ఒకసారి ఆలోచించు, నువ్వు ఎలా ఉన్నావు? బైబిల్ చదివి పెట్టుకున్నావా? ఈ లోకంలో కలిసిపోయి ఈ లోకం అన్నిటిని చూస్తున్నావు కానీ బైబిల్ చదవని పెట్టుకున్నావా? తమ్ముడు, చెల్లి, అక్క, ఈ మెసేజ్ నీ కొరకే. నా దేవుడు నన్ను రేపి మరలా ప్రేరేపించి మరి ప్రామిస్ ల్యాండ్కి వెళ్ళి మెసేజ్ చెప్పని మరలా మీ ఈరోజు మీ మధ్యలోకి ఈ విధంగా వచ్చాను. ఒకసారి ఆలోచించేయి, ఒకసారి అడుగు. ఈరోజు నిజంగా దేవుడు నీతో మాట్లాడాడు. ఈరోజు నీతో నిజంగా మాట్లాడి ఉంటే కనుక నువ్వు ఈరోజు మరలా జీవితాన్ని నువ్వు ఏదైతే ఇదిగో మొదటి ప్రేమ ఏదైతే దేవుని ప్రేమించావో ఆ ప్రేమలోకి నువ్వు వెళ్ళాలని ఆశిస్తున్నా నీ దైవజనుడు. తండ్రి, నీకు వందనాలయ్యా. నీ బిడ్డలు ఎంతమంది అయితే కొంచెం నిద్ర కొంచెం నిద్ర అని సోమరుగా అయ్యా ఇదిగో తను అనుకున్న కోరికలునైనా ఇదిగో చేయి ముంచిన కానీ తను తినలేని పరిస్థితుల్లో అవకాశాలు వచ్చినా కానీ చేజారిపోతూ ఉన్నాయేమో ప్రభా. అయ్యా దరిద్రం వస్తుందేమో నాయన, సోమరులుగా ఉండిపోతున్నారేమో ప్రభా, అయ్యా బద్దకస్తులుగా ఉండిపోతున్నారేమో, సాతానికి అవకాశం ఇచ్చుకున్నారు ప్రభా. ఎన్నో రోజుల నుంచి తమ్ముడు చెల్లి అక్క చేద్దాం, పొద్దున్నే లేద్దాం, పొద్దున్నే ప్రార్థన చేసుకుందాం, వాక్యం చదువుకుందాం, ఈరోజు బైబిల్ కంప్లీట్, ఈ సంవత్సరం కంప్లీట్ చేసేద్దాం అని అనుకుంటూ అనుకుంటూ ఈ రోజు వరకు జనవరి ఇరవై ఐదో తారీఖు వరకు కూడా ఒకవేళ నువ్వు సమయాన్ని వృధా చేసేసి ఉంటే ఇదిగో ఇంకా సమయం లేదు కాబట్టి ఈ రోజు నుంచి ఒక తీర్మానం చేసుకొని ఖచ్చితంగా నువ్వు అనుకున్న సమయం ఏదైతే ఉందో ఆ సమయానికి నేను లెగాలా, నేను దేవునితో గడపాలా, నేను ఈ సంవత్సరం ఒక్కసారైనా బైబిల్ని చదవాలా అని ఒక ఆశ నీకు నా దేవుడు కలిగిస్తున్నాడని నమ్ముతూ ఇదిగో అలాగా దూరం అయిపోయి నేను చేద్దాం చేద్దాం అనుకుని ఇరవై ఐదు రోజులు వ్యర్థం చేసుకున్న వాళ్ళందరూ కూడా నా దేవుడు ఈ రోజు నుంచి ఒక నిజమైన ఒక స్థిరమైన తీర్మానంతో ప్రతి ఒక్కరిని బిడ్డను మీరు నిలపమని ప్రభు. ఇప్పటి వరకు వాళ్ళని అపవాది నేను చదవనివ్వకుండా లెగనివ్వకుండా బద్దకస్తులకు కొంచెం నిద్ర కొంచెం నిద్ర అంటూ ఒకవేళ వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటే ప్రభా ఏ సునంలో ఆ బిడ్డల మీద పనిచేసిన దుష్టుడు ఇప్పుడే కాలిపోను గాక. ఆ బిడ్డల మీద ఉన్న తల మీద ఉన్న చేయ ఏ సునములు తొలగిపోను గాక. నిద్రమత్తు అయ్యా సోమర్తనం అయ్యా తిండిబోతుతనం ఇచ్చి ప్రభ రాత్రులు ఎక్కువ తిని రదకాలు లెగలేక అయ్యా ఇదిగో ప్రభ నీతో గడపలేక ఉన్న బిడ్డలందరినీ కూడా ఒక్కసారి మీరే వాళ్ళ దుష్టు నుంచి దూరపరిచి అయ్యా నీ కొరకునైనా నీతో సావాసం చేసే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని బిడ్డ మీరు మార్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you బిడ్డలారా. అందరు దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. ఎవరైతే మేము అలా చేయలేకపోతున్నామయ్యా, ఇదిగో నిజమే జనవరి నుంచి ఇప్పటి వరకు ఇరవై ఐదు తారీఖులు అయిపోయినాయి, మేము చదవాలి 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 అనుకున్నా కానీ చదవలేకపోయాం, ఇదిగో ప్రార్థన చేయాలనుకున్నాం ప్రార్థన చేయలేకపోయాము అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ మెసేజ్ అయిపోయిన తర్వాత మీరు వా మీరు పెట్టండి నాకు ఫేస్బుక్లో, మేమేనయ్యా అలాగా ఉన్నది, మీ కొరకు ప్రార్థన చేయనండి, మీ కొరకు ప్రార్థన చేయటానికి సంసిద్ధంగా ఉన్న మీ దైవజనుడు శాంసన్ జోషువా. అలాగే మరి ఈ ప్రాంతంలో ఈ ఈ ప్రాంతంలో మరి దేవుని మందిరం కట్టాలని మేము ఆశపడుతున్నాం. అలాగే ఇక్కడ ఇది ఆల్రెడీ ప్లానింగ్స్ వేసేసాం ప్లానింగ్స్ వేసేసాం ఇదంతా ప్లానింగ్ అయిపోయింది. దేవుడు ఈ ప్లానింగ్ కొరకు మిమ్మల్ని కోరుకుంటుంది. ప్రార్థన చేయండి, మొదటగా ప్రార్థన చేయండి. ఇదంతా మరి దేవుడు నాకు ఇచ్చిన స్థలము మూడున్నర సెంట్లు, దీంట్లో కట్టాలని ఆశపడుతున్నాం. ఈ నెలలో నుంచి మొదలు పెట్టాలనుకుంటున్నాం. మరి దేవుడు మరి ఇరవై తారీఖున దేవుడు అద్భుత రీతిలో జరిగించుకున్నాడు, పునాదులు వేయబడిని. అలాగే మరి దేవుడు మహాకృప వల్ల ఇంకా పనులు ప్రారంభించబడాలి. దాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరి పునాదులు వేసిన దేవాది దేవునికి మహిమ. అలాగే మరి ఈ ప్రాంతమంతటి కాడ ప్రార్థించండి. ఇదిగో దేవుడు ఈ ప్రాంతమంతా కాడ దేవుడు సొంతం చేయాలని, అలాగే ఈ ప్రాంతమంతా కాడ దేవుని మందిరముతో అనేక ఆత్మలతో అనేక ఆత్మలు అనేక ఆత్మలు అనేక ఆత్మలు మరి ఇక్కడికి వచ్చి ఆ దేవుని ఆ మహిమేంటో చూడాలని మరి లైవ్లో చూస్తున్న బిడ్డలందరూ కూడా ప్రార్థించవలసిందిగా మరి దేవుని పట్టి తెలియజేస్తున్నాను. అలాగే మీ అందరినీ కూడా దేవుడు దీవించును గాక.
హగ్గయి రెండు పంతొమ్మిది ఇది మొదలుకొని మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించును గాక. మీరు చేస్తున్న చేతి పనులను దేవుడు దీవించును గాక. వ్యాపారాల్లో దీవించును గాక. అంతేకాదుగా జాబు లేని బిడ్డలకు జాబులు వచ్చిన గాక, గర్భం లేని బిడ్డలకు గర్భాలు వచ్చిన గాక, అయా అప్పులు ఉన్న వాళ్ళకి అప్పుల నుంచి విడుదల కలుగును గాక, వివాహం కాని వాళ్ళకి వివాహాలు జరుగును గాక నైనా, గర్భఫలం వచ్చిన వాళ్ళకి ప్రభా అయ్యా ఇదిగో సుఖమైన కానుపు జరుగును గాక నైనా, కుటుంబంలో సమాధానం లేని వాళ్ళకి సమాధానం వచ్చిన గాక నైనా. అలాగే పరిశుద్ధాత్మ దేవుడా ఎవరైతే నేను ఎడాకులు దక్కెళ్ళారో ఎడాకుల నుంచి అయ్యా విడిపించబడును గాక నైనా, మరలా కుటుంబాలు కట్టబడును గాక నైనా. అలాగే నేను ఎవరైతే అప్పులు కూరుకుపోయారో అప్పుల నుంచి విడిపించబడును గాక. ఎవరైతే ఇంకా డబ్బులు ఇచ్చి నేను రాకుండా ఉన్నాయో వాళ్ళందరికీ డబ్బులు తిరిగి అనా పైసలు తిరిగి ఇచ్చిన గాక నైనా. ఎవరైతే ఇంకా మారలేదో వాళ్ళందరూ కూడా మార్చబడును గాక నాయన. ఏసునామములో ఎవరైతే మందిరానికి వెళ్లకుండా వాక్యం చదవనివ్వకుండా ఏదైతే దుష్టి ఆపుతుందో అయ్యా ఈ ఆదివారం నుంచి ఏసునామములో ప్రతి ఒక్కరు కూడా మందిరంలోకి వచ్చిన గాక. రక్షణ పొంది ఇక్కడ పాపంలో పడిపోయి ఉంటే మరలా మా వారితో మరలా నువ్వు దేవుడా నువ్వు మాట్లాడిన గాక. మరలా మరలా వారు మారు మనసు కలిగి అయ్యా ఆ చెడు వ్యసనం నుంచి విడిపించిన గాక నాయన. ఎవరైతే కుటుంబాలు నేను విడిపోయినా ఆ కుటుంబాలు కట్టబడిన గాక నాయన. ఎవరైతే నేను ఇదిగో ప్రభా అయ్యా రక్షణ పొందినప్పుడు ప్రభా నేను ఎక్కువగా ప్రేమించే రోజు ప్రేమించకుండా లోకంలో కలిసిపోయారు వారు మరలా నిన్ను ప్రేమించిన గాక నాయన. అయ్యా ఇదిగో వ్యాపారస్తులు దీవించబడిన గాక. అయ్యా ట్రైన్ లేని బిడ్డలనైనా ఇదిగో నాయన వాళ్ళకి మంచి కాపుదాలు ఇచ్చిన గాక. అయ్యా ఇదిగో ప్రభా పరిశుద్ధాత్మ దేవుడా అయ్యా ఇదిగో ఫ్లైట్లు నడిపే వాళ్ళకి ఏమైనా ఇదిగో వాళ్ళు కాపుదాలు ఇచ్చిన గాక. ట్రైన్ల బిడ్డలు కాపుదలు ఇచ్చిన గాక. బస్సుల వాళ్ళు కాపుదలు ఇచ్చిన గాక. బైక్ల మీద కాపుదలు ఇచ్చిన గాక. లారీల వాళ్ళు కాపుదలు ఇచ్చిన గాక. నేను ఆటోల వాళ్ళు కా కాపుదలు ఇచ్చిన గాక. అయ్యా ఇదిగో నేను డిసెంబర్లో లారీల వాళ్ళకి కాపుదలు ఇచ్చిన గాక నాయన. అలాగే పరిశుద్ధాత్మ దేవుడు ఇదిగో డాక్టర్లు కాపుదలు ఇచ్చిన గాక. అయ్యా ఎమ్మెల్యేలకు కాపుదలు ఇచ్చిన గాక. అయ్యా మంత్రులకు కాపుదలు ఇచ్చిన గాక. అలాగే పరిశుద్ధాత్మ దేవుడు అయ్యా ఇదిగో నర్సులకు కాపుదలు ఇచ్చిన గాక. పోలీసు అధికారులు కాపుదలు ఇచ్చిన గాక. అయ్యా సభలు కాపుదలు ఇచ్చిన గాక. అయ్యా ఈ మిలిటరీ వాళ్ళకి కాపుదలు ఇచ్చిన గాక నాయన. వేరే ఏ డిపార్ట్మెంట్ ఉన్నా కానీ ప్రతి డిపార్ట్మెంట్ మున్సిపాలిటీ కాపుదలు ఇచ్చిన గాక నాయన. అలాగే పరిశుద్ధాత్మ దేవుడా అయ్యా ఇదిగో నేను ఎంతమంది ప్రభు ఈ రోజు నేను చచ్చిపోవాలి, నా బతికింతే అయిపోయింది, ఇంకా నేను అప్పులు కట్టాలనుకున్నాను, వాళ్ళు మరణం అనే దూత వాళ్ళ నుంచి విడిచి వెళ్ళిపోను గాక. ఎంతమంది అయితే ప్రభు సేవకులు మందిరాలు కట్టలేదు, ఎంతమంది అయితే ప్రభు ఇది ఇంకా మందిరాలు కట్టకుండా అయ్యా ఇదిగో ఆత్మ లేకుండా ఎంతమంది దైవజనులు ఏడుస్తున్నారో ప్రభా, అలా మా ఆత్మలతోనైనా ఆ మందిరాలు నింపబడిన గాక. స్థలం లేని వాళ్ళకి స్థలాలు వచ్చిన గాక. మందిరము కట్టని వాళ్ళకి మందిరములు వచ్చిన గాక. మా ఆకిడి పట్టణం ప్రతి దైవజను మీరు ఆశీర్వదించి దీవించిన గాక నాయన. అయ్యా ప్రతి సంఘము మండుని గాక, మండుని గాక నాయన. ఈ ధనం ఆశ మీద ఆశపడకుండా నాయన ఆత్మల పంట ఈ సంవత్సరంలో ప్రతి దైవజనుడు కోయిన గాక నాయన. ధనం ఆశ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దూరపరచబడిన గాక. అయ్యా చచ్చిన సంఘాలు బ్రతుకుని గాక. మరలా నేను ఎలీషా లాంటి ఏలీ లాంటి రోషం కలిగి సేవలు ప్రతి దైవజనుడు చేయునుగాక నాయన. అలాగే యవనస్తులందరినీ కూడా ప్రభు పాపములందరినీ మీరు విడిపించండి. అక్రమ సంబంధాలు పెట్టుకున్న వాళ్ళందరూ ప్రభు ఏసునామములో మీరు విడిపించండి. ఈ లోకమేలో కలిసిన అందరూ విడిపించండి. ఎంతమంది కుటుంబాలు ఇక్కడ విడిపోయి ప్రభు ఏడుస్తున్నారు, ప్రతి ఒక్కరిని కూడా ప్రభు వాళ్ళిద్దరితో మీ ఇద్దరి పక్కన మాట్లాడి వాళ్ళ కుటుంబాలు మీరే కట్టమని ప్రార్థిస్తున్నాను ప్రభు.
తండ్రి మా సమతానాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. మా సమతానాన్ని బ్లెస్ చేస్తున్నానయ్యా. ప్రతి కుటుంబాన్ని దీవిస్తున్నానయ్యా. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నాను. ప్రతి కుటుంబం కాడ అయ్యా నీ మందిరంలోనికి వచ్చిన గాక నాయన. ప్రతి కుటుంబం నీ మందిరంలోనికి వచ్చిన గాక. అలాగే బొమ్మరేడు ప్రాంతంలో ప్రతి ఒక్కరు కూడా ఏ సునాములు ప్రతి కుటుంబాన్ని మీరు దీవించిన గాక, ఆశీర్వదించిన గాక. ప్రతి కుటుంబం నీ మందిరంలోనికి వచ్చిన గాక నాయన. అయ్యా బోసరాజు కాలంలో రక్షించిన ప్రతి బిడ్డలు దీవించబడిన గాక, ఆశీర్వదించబడిన గాక. అయ్యా బోసరాజు కాలంలో ప్రభా ప్రతి కుటుంబాన్ని మీరు దీవించబడిన గాక, ఆశీర్వదించబడిన గాక నాయన. అలాగే భీమారం హౌసింగ్ బోర్డు కాలంలో ప్రతి బిడ్డను కూడా మీరు దీవించబడిన గాక, ఆశీర్వదించబడిన గాక. అక్కడ రక్షించిన బిడ్డలందరూ ప్రభా అయ్యా నీ ఆత్మీయతలో ఇంకా నేను ఎదుగును గాక నాయన. అక్కడక్కడ నీ కృప అనుగ్రహించబడిన గాక నాయన. అయ్యా అక్కడక్కడ మహిమ మందిరం ఇప్పుడు నేను చెప్తున్న ప్రతి ప్రాంతం మందిరములు కట్టబడిన గాక నాయన. అయ్యా వరపట్నంలో ఉన్న బిడ్డలను కూడా దీవించి మీరు ఆశీర్వదించిన ప్రభా. ఆ బిడ్డలను కూడా ప్రభా ఇదిగో నీ రక్తంతో కంచి వేస్తున్నాను ప్రభా. ఆ బిడ్డలు మీరు దీవించి మీరు ఆశీర్వదించండి. అంగులు ఉన్న ప్రతి బిడ్డని మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి. అక్కడక్కడ ఉన్న ప్రతి బిడ్డ రక్షణ తీసుకున్న బిడ్డలందరినీ దీవించండి, మీరు ఆశీర్వదించండి. అక్కడిక్కడ నీ మహిమతో అక్కడ కప్పమని అడుగుతున్నాం. అలాగే ప్రభా ఇదిగో నేను వరలక్ష్యంలో ఉన్న బిడ్డల ప్రతి బిడ్డని మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి. ఆ బిడ్డలను కూడా ప్రభా నీ రెక్కల నీడలో కాయమని అడుగుతున్నాను ప్రభా. అలాగే నేను ఏసునామములో ఇదిగో నేను ప్రభా కొత్త వంతున్న బిడ్డలందరూ మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి ప్రభా. అయ్యా ఏసునామములో ప్రతి బిడ్డని కూడా మీరు రక్షణలో ఉంచమని అడుగుతున్నాను ప్రభా. అయ్యా ఇదిగో ప్రభా అయ్యా ఏసునామములో అక్కడ ఉన్న మామను కూడా నేను కొత్త వంతున్న మామను కూడా మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి నాయన. అలాగే ప్రభా ఏసునామంలో ప్రభా అయ్యా ఇదిగో సుజాత మామ గారు మీరు జ్ఞాపకం మధ్య మంచి ఆరోగ్యాన్ని మీరు దయచేయండి ప్రభా. అలాగే నైనా ప్రభా ఇదిగో ఇక్కడ జరుగుతున్న ప్రభా ఆదివారం ఆరాధన మూడు ఆరాధనలు మీరు తోడుండండి. అయ్యా సుఖ ఆరాధనలు మీరు తోడుండండి. అయ్యా ఇదిగో తూర్పు నుంచి పడమ నుంచి ఉత్తరం దక్షిణ నుంచి నలుదిక్కుల నుంచి ఆత్మలు మీరు నడిపించమని ప్రభా. ఈ సంవత్సర కాలంలో జరుగుతున్న ప్రతి పనిని కూడా నీ చిత్తానుసారంగా మీరే జరిగించుకోమని. అయ్యా ఇదిగో ప్రభా జాబులకు అప్లై చేస్తున్న వాళ్ళు నాయన, అయ్యా గవర్నమెంట్ జాబులకు అప్లై చేస్తున్న వాళ్ళు ఏ లంచగొండతనం లేకుండా ప్రభా అయ్యా నీ చిత్తానుసారంగా రావటానికి కృపను మీరు దయచేయండి. అయ్యా ఇదిగో నీ కృపలో ముందుకు నడిపించమని ప్రభా. అయ్యా ఇదిగో దైవజనులు ప్రభా షంఠెల గరగరంఠెల దరబోసియ ఎంతమంది దైవజనులు ప్రభా దైవజనరాలు నేను గవర్నమెంట్ జాబులకు అప్లై చేస్తున్నారు. అయ్యా ఇదిగో దైవజనులు నేను స్టాఫ్ నర్స్కి అప్లై చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి స్టాఫ్ నర్సులు అయ్యా ఇదిగో గవర్నమెంట్ జాబులు వచ్చును కాక నాయన దైవజనరాలనైనా ఇంకా దైవజనరాలకే కాకుండా ఎంతమంది విశ్వాసంతో ప్రభా దేవుని మీద నీ మీద ఆధారపడి లక్ష లంచ లంచాలు పెట్టకుండా ఎంతమంది అయితే ప్రభా ఇస్తున్నారు వాళ్ళతో వాళ్ళకి నీవే నీ మీద ఆధారపడి ఎన్నటికాడ సిగ్గుపడిచే దేవుడు కదా ప్రభా. వాళ్ళకి నీవే నేను గవర్నమెంట్ జాబ్ అధికారులతో మాట్లాడి డిహెచ్ఎంఎస్లతో మాట్లాడి అయ్యా ఇదిగో నేను రాజు దర్వేష్తో మాట్లాడినట్టు నెబుకద్నెజరుతో మాట్లాడినట్టు ప్రభా అయ్యా రాత్రి నిద్ర పట్టకుండా ఏ విధంగా అయితే శాసనం చూసినప్పుడు నైనా ఇదిగో నేను హామాను హంతం చేసి అయ్యా లంచ కొండగోలు తీసుకున్న వాళ్ళని ప్రభా మీ వాళ్ళతో మీరే మాట్లాడి వాళ్ళకి నేను భయము పుట్టించి అయ్యా మొర్దెకైలాగా ఏ విధంగా సాయం చేసావో ఏ గ్రంథాన్ని తిరగరాసావో అలాగా ప్రభా ఎంతమంది విశ్వాసంతో ప్రభా దేవుని మీద ఆధారపడి ఎంతమంది బిడ్డలు ప్రభా అయ్యా ఇదిగో స్టాఫ్ నర్స్ గవర్నమెంట్ జాబులు పెడుతున్నారు. ఏ సునములు ప్రతి ఒక్కరి కాడ నువ్వు ఇచ్చను గాక నాయన. కార్యాన్ని మీరు జరిగిస్తున్నారు, దాన్ని బట్టి మేము నమ్ముతాం. ఇచ్చేసినందుకు మీకే స్తోత్రం. ఇక్కడ ఇక్కడ మందిరం కట్టించేందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, ఇదిగో మాకు కావాల్సిన ప్రతి అవసరం మీరు తీరుస్తున్నందుకు నీకే సమస్త ఘనత మహిమ చెల్లుని గాక తండ్రి. సమస్త ఘనత మహిమ నీకే. అందరికీ వందనాలు. లైవ్లో వచ్చిన ప్రతి బిడ్డ దేవుడు మిమ్మల్ని అందరూ దీవించి ఆశీర్వదించి అన్ని విషయాలు దేవుడు మీకు తోడై ఉండును గాక. Amen, amen. God bless you all. God bless you. మళ్ళీ రేపు కలుద్దాం. ఎనిమిదింటి కాడి నుంచి పదింటి వరకు సమతా నగర్, పదింటి కాడి నుంచి పన్నెండు దాకా బొమ్మరెడ్డి వారి, అది ఆరింటి కాడి నుంచి ఎనిమిదింటి వరకు మరి భీమవరం. దేవుడు మిమ్మల్ని అందరి కాడ మరి ప్రతి ఒక్కరి కాడ ఆ చుట్టుపక్కల ప్రాంతాలు రండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్.